హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, మామిడికాయలు కూడా బాగా దొరుకుతున్నాయి. మనం ఈరోజు చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి పెట్టుకుందామండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అప్పటికప్పుడే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కొలతలతోటి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ముక్కల పచ్చడిని తయారు చేయడానికి నేను ఇక్కడ ఈ సైజు మామిడికాయలు ఒక రెండు తీసుకున్నాను. ఇవి పుల్లటి మామిడికాయలు అనమాట. కొంచెం పుల్లగా ఉంటేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడిగేసి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. నేను టెంక ముదరని మామిడికాయలు తీసుకున్నానండి, మరి నాకు టెంక అయితే ముదరలేదు ఈ కాయల్లో. తర్వాత వీటికి తొడుములు తీసేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా మామిడికాయలు తొడుములు తీసేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొడుములు తీసిన తర్వాత నేను ఇక్కడ ఇది చూసారు కదా, ఇలా సైడ్స్ ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్దగా కావాలంటే కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను, మీరు కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. సైజ్ అనేది మీ చాయిస్ అనమాట. ఇది ఎలా చేసినా కూడా చాలా బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే త్వరగా ఊరిపోతాయి. ఇక్కడ చూసారు కదా, ఇలా నేను అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ముక్కల్ని కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టుకోండి, ఒక అరగంట పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని కొలిచి తీసుకుందాం. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఆ టీ గ్లాస్ తోటి నాకు ఇక్కడ ఐదు గ్లాసుల వరకు ముక్కలు అయ్యాయి. ముక్కలన్నింటినీ ఒక గిన్నెతో కానీ లేదా గ్లాస్తో కానీ కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ గ్లాస్ తోటి ఐదు గ్లాసుల ముక్కలు అయ్యాయి అనమాట. వీటిని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. ఐదు గ్లాసులకి ఒక గ్లాస్ నిండుగా కారం, అలాగే ఒక ముప్పావు గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తగ్గించినా పర్వాలేదండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మెంతులను ఆవాలు, వాటి ఒక పావు గ్లాస్ వరకు అయ్యాయి. అలాగే రెండు టీ స్పూన్ల పసుపు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోండి, దంచుకొని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పడితే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక గ్లాస్ నిండుగా మనం ఏ గ్లాస్ అయితే ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ నేను పల్లీల నూనె తీసుకున్నాను. దీనిలో వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, కొద్దిగా ఇంగు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఈ పచ్చళ్ళకి మరీ వేడిగా అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసేసుకోవాలి.
ఇలా పచ్చడిలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నూనె కొంచెం సరిపోదు అనుకుంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అడుగు నుంచి బాగా కలుపుతూ మిక్స్ చేయాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రోజంతా కూడా అలాగే వదిలేయాలి. ఇక్కడ నేను బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక నైట్ అలాగే వదిలేసాను అనమాట. మధ్యలో నేను ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టానండి. ఆ తర్వాత మరుసటి రోజు తెరిచిన తర్వాత చూసారు కదా, నూనె అనేది ఇలా పైకి తేలి ఉంది. ఒకరోజు ఉంచితే సరిపోతుందండి, మనకి త్వరగానే ఊరిపోతుంది పచ్చడి. మనకి పచ్చడి అయితే బాగా ఊరిందండి. చూసారు కదా, ఒకసారి ఉప్పు సరిపోకపోతే ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు కూడా కొద్దిగా కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ముక్కల పచ్చడి రెడీ. ఈ పచ్చడి మనకి ఒక పది రోజుల వరకు నిలువ ఉంటుందండి. మనం టెంక ముదరని మామిడికాయలతో చేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కానీ ఈ పచ్చడి అయితే త్వరగానే అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి అలాగే రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.